Hi, hello everyone, welcome to Real Life English. Today spoken English. మిమ్ములను సంప్రదించవలసిన అవసరం నాకు లేదు. I don't have to consult you. మిమ్ములను సంప్రదించవలసిన అవసరం నాకు లేదు. I don't have to consult you. నీతో వాదించవలసిన అవసరం నాకు లేదు. I don't have to argue with you. నీతో వాదించవలసిన అవసరం నాకు లేదు. I don't have to argue with you. వాళ్ళను గురించి ఏమీ తెలుసుకోవలసిన అవసరం నాకు లేదు. I need not know anything about them. వాళ్ళను గురించి ఏమీ తెలుసుకోవలసిన అవసరం నాకు లేదు. I need not know anything about them. నీ సమస్యలను గురించి ఆలోచించవలసిన అవసరం నాకు లేదు. I don't have to think about your problems. నీ సమస్యలను గురించి ఆలోచించవలసిన అవసరం నాకు లేదు. I don't have to think about your problems. ఆమెను పొగడవలసిన అవసరం నాకు లేదు. I don't have to praise her. Praise meaning ప్రశంసలు లేదా మంచిగా చెప్పు, స్తోత్రము అనే మీనింగ్ కూడా వస్తుంది. ఆమెను పొగడవలసిన అవసరం నాకు లేదు. I don't have to praise her. Praise ప్రశంసలు, మంచిగా చెప్పు, స్తోత్రము. If you like this video, please do subscribe, like, share and comment. Thank you for watching this video. Have a nice day.